హాయ్. ఈ క్రోటన్ చెట్టు, ఈ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం. ఇది చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఏంటంటే నేను తెచ్చుకున్న చెట్లు అన్నీ కూడా చాలా సెలెక్టెడ్గా తెచ్చుకున్నా. ఇవన్నీ ఏంటి అంటే దీన్ని తల్లి చెట్లన్నీ తీసేసి ఇవి పిల్ల చెట్లుగా పెట్టినవన్నమాట. అసలు ఇవి మే నేను ఎప్పుడు నేను ఎప్పుడు దాదాపు ఈ చెట్టు దీని మదర్ వచ్చేసి ten ten to twelve years అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. అయితే ఆ చెట్టు పెరిగిన తర్వాత చిన్న చిన్న వస్తాయి కదా, పెద్ద చెట్టు అవి ఎక్కువ అయిపోయి బరువు ఎక్కువ అయిపోయేసరికి అవన్నీ తీసేసి దాని లోపల వచ్చిన చిన్న చిన్న చెట్లు తీసేసి ఇట్లా ఇట్లా చిన్న వేరే కుండీలో సపరేట్ చేసుకున్నాను అనమాట. సపరేట్ చేసుకున్న తర్వాత ఇది పెరిగింది. ఇది ఇది ఈ చెట్టు టూ ఇయర్స్ ఇది చాలా కొంచెం స్లోగా పెరుగుతుంది అని చెప్పి ఇచ్చాడు. అట్లానే తీసుకున్నాం అనమాట. చెట్లు కూడా కొంచెం మరీ ఫాస్ట్గా పెరిగితే మరి మరి బుష్ లాగా అయిపోతాయి, మెయింటైన్ చేయాలి కదా. అందుకని ఇదేంటంటే ఎప్పుడు మేము ఎక్కడైనా ఊరు వెళ్ళినా కూడా అప్పుడప్పుడు మేము అవుట్ ఆఫ్ స్టేషన్స్ వెళ్తుంటాం అనమాట. అవుట్ ఆఫ్ స్టేషన్స్ అట్లా వెళ్ళినప్పుడు కొంచెం మనం వాటర్ పోయడము, కొంచెం మనం ఎవరికైనా చెప్పి వెళ్తాం కానీ వాళ్ళు మనంత కేర్గా పోయ్యరు కదా. కొంచెం ఓ రోజు పోస్తారు పోయ్యరు, అంత మానిటరింగ్ చేయలేము మనం, ఎందుకు పోయలేదు అని అడగలేము. అందుకని సరే అని కొంచెం వాటర్ ఒక్కొక్కటి రెండు మూడు రోజులు లేకపోయినా పర్వాలేదు అనే చెట్లే మోస్ట్ నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇక నా దగ్గర ఉన్న చెట్లు కూడా అట్లా అలాంటివే తెచ్చి పెంచుకున్నాను. ఇగో ఇది ఈ చెట్టు కూడా దీని ఏజ్ కూడా చాలా, ఇది ఇది కూడా ఎప్పటిదో అనమాట ఈ చెట్టు కూడా. కానీ ఇట్లా మంచిగా హెల్దీగా బాగా వస్తుంది. దీనిలో నేను ఏం చేస్తానంటే వేరే మందులు అవి ఇవి కూడా అసలు ఏం అవసరం లేదు ఇట్లా ఇట్లాంటి వాటికైతే కనుక. మనకి ఏదైనా పూలు వచ్చే వాటికైతే మనం ఏదైనా కొంచెం మందులు అవి వేయాల్సి ఉంటుంది కానీ వీటికి అక్కర్లేదు. కానీ కొంచెం బలం రావాలి అని ఏదైనా కొంచెం ఎక్స్పైరీ ట్యాబ్లెట్స్ అలా ఉంటాయి కదా, ఒకసారి ఏం చేస్తా అంటే వీటికి విటమిన్ ఈ క్యాప్సూల్స్ తీసుకొచ్చి అన్ని కుండీల్లో ఒక్కొక్కటి వేస్తూ ఉంటా. విటమిన్ ఈ డైరెక్ట్ త తగులుతుంది కానీ ఏంటంటే ఒక్కొక్కసారి మేము చెట్టు నీడకు పెడుతుంటాం కదా, అది కూడా సఫిషియెంట్గా తీసుకుంటుందో సరే ఏదో కొంచెం మా బాగుంటుంది అని చెప్పి మా తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు అలా వేస్తారంట. ఎవరైనా చెప్తే వెంటనే నేను అది ఇంప్లిమెంట్ చేస్తాను అనమాట. సరే వేసి చూద్దాం అనుకున్నాను కానీ అది అలా వేయడం వల్ల కూడా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చెట్టు కొంచెం నిగనిగలాడుతూ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంతకుముందు కొంచెం చెట్టు గ్రీన్గా ఉండేది కానీ కొద్దిగా ఎండిపోయి అంటే కొంచెం అంత నిగనిగలాడినట్లు అనిపించేది కాదు. ఇప్పుడు ఆ విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ వేయడం వలన ఇట్లా కొంచెం బాగా కొంచెం సాఫ్ట్గా ఎట్లా అంటే కొంచెం ఆర్టిఫిషియల్ ప్లాంట్ లాగా అనిపిస్తుంది అనమాట. అట్లా ఇట్లా నిగ నిగనిగలాడుతూ. ఇదేమో పాపం ఈ చెట్టు ఇది చాలా గ్రీన్ చాలా గ్రీన్ ఎక్కువ ఉందని తీసుకున్నా కానీ పాపం ఇది.